అభిమానులను పండుగ రోజు నిరాశకు గురి చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానుల విషయంలో చాలా దూరంగా ఉంటున్నాడనే వార్తలు అయితే జోరుగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే సంక్రాంతి కానుకగా ఇతర హీరోల సినిమాలు రివీల్ చేస్తూ చాలా సంబరాలు జరుపుకుంటున్నారు తెలుగు రాష్ట్రాలలో. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు గత సంవత్సరం 2024 సంక్రాంతి కానుకగా త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన గుంటూరు కారం సినిమాతో ప్రజలందరినీ అలరించారు. అభిమానులను సంతోషపెట్టిన సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ సంక్రాంతి కానుకగా అభిమానులకు ఏమి ఇవ్వలేకపోతున్నాడనే బాధ అభిమానులు చాలా ఉంది. ఇదంతా పక్కకు పెడితే SSMB 29 Rajamouli దర్శకత్వంలో తీస్తున్నాడనే సంతోషం అయితే అంతా ఇంతా లేదని చెప్పాలి. అయితే మరి రాజమౌళి ఈ పండుగకైనా ఏదైనా ఒక అప్డేట్ ఇస్తే బాగుండు సూపర్ స్టార్ మహేష్ బాబుది అంటూ కూడా అభిమానులు అయితే ఎంతో ఆతురతో ఎదురు చూశారు. అయినప్పటికీ కూడా అభిమానుల ఆశను నిరాశ చేశారు సూపర్ స్టార్ మహేష్ బాబు అలాగే రాజమౌళి. దీంతో ఆవేదనకు గురవుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఎన్ని ఏదేమైనా సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్కి రాజమౌళి ఒక గుడ్ న్యూస్ చెప్పుంటే బాగుండేది. సంక్రాంతి కానుకగా మేము కూడా సంబరాలు జరుపుకునే వారం అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.